ఆ ప్రస్థానత్రయానికి భాష్యం రాస్తూ, భగవద్గీతకు భాష్యాన్ని రాస్తూ, తదిదం గీతాశాస్త్రం సమస్త వేదార్థసార సంగ్రహభూతం దుర్విజ్ఞేయార్థం అనేటువంటి విషయాన్ని తెలియచేయడం జరిగింది. గీత అంటే సామాన్యమైనటువంటిదిగా మనం భావిస్తాం. ప్రతినిత్యం పారాయణం చేస్తున్నాం కదా, భగవద్గీతే కదా అనుకుంటాం. అదేం పాత చింతకాయ పచ్చడి మాత్రం కాదండి. భగవద్గీత ఎటువంటిది అనేటువంటి విషయాన్ని సాక్షాత్తు పరమశివావతారులైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపులైనటువంటి జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారు చెప్తున్నారు. తదిదం గీతాశాస్త్రం సమస్త వేదార్థసార సంగ్రహభూతం అన్నారు. యత్ సారభూతం తదుపాసితవ్యం. మనం అన్నిటినీ పట్టుకొని అన్ని శాస్త్రాలని చదవాలంటే మన వల్ల కాదు. అందువలన ఏది సారభూతమైనటువంటిదో దాన్ని మనం చదువుకుంటే చాలు. విశ్వ సాహిత్యంలో మన హిందూ ధర్మానికి సంబంధించినటువంటి, మన భారతదేశానికి సంబంధించినటువంటి సమస్త సాహిత్యాల్లో అత్యద్భుతమైనటువంటిది, అసాధారణమైనటువంటిది, మానవ జాతికి మంచి సందేశాన్ని అందించేటువంటిది, విశ్వశాంతికి మూల కారణమైనటువంటిది, సమస్త సాధకులకు సాధనలో ముందుకి నడిపించేటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి ఒకే ఒక్క గ్రంథం ఉంది, అది భగవద్గీత. ఇందులో ఎటువంటి సందేహం అనేటువంటిది లేదు. అందువల్లనే శంకర భగవత్పాదుల వారు ఆ భగవద్గీతను అంత గొప్పగా చెప్పారు. సమస్త వేదార్థసార సంగ్రహం అన్నారు. మనం వేదాలన్నీ చదవలేకపోవచ్చు, శాస్త్రాలన్నీ చదవలేకపోవచ్చు, కానీ ఒక్క భగవద్గీతను మనం చదువుకున్నామంటే, మహాత్ముల ద్వారా చక్కగా 700 శ్లోకాలు మనం శ్రవణం చేశాము అంటే తప్పనిసరిగా మనకి నిష్కామ కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము పట్టుబడి మనం తరించడానికి ఆస్కారం అనేటువంటిది ఉంటుంది. అందువలన వేదసారంగా వేదం తత్వోపదేశం మనకి చేసింది. కర్మ, భక్తి, జ్ఞానకాండలుగా 3 కాండలుగా విభజింపబడి మనకి తత్వాన్ని బోధించడం జరిగింది. అదేవిధంగా భగవద్గీత కూడా మనకి కర్మకాండను, ఉపాసనాకాండను, లేదు భక్తికాండను, అదేవిధంగా జ్ఞానకాండను మూడు మూడు షట్కములుగా, ఆరు ఆరు ఆ మూడు షట్కములుగా ఆరు ఆరు అధ్యాయాలుగా మనకు విభాగం చేసి పెద్దలు బోధించారు. అటువంటి త్రికాండాత్మకమైనటువంటి భగవద్గీతలో నిష్కామ కర్మయోగం ఉంది, భగవద్భక్తి మార్గం ఉంది, భగవద్ ఉపాసన ఎట్లా చేయాలో చెప్పడం జరిగింది. జ్ఞానం అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా చక్కగా మనకి అరటిపండు ఒలిచినట్లుగా, ఒలిచి తినిపించినట్లుగా అందిస్తుంది భగవద్గీత. అంత సరళమైనటువంటి భాషలో మనకి భగవద్గీత బోధన చేస్తుంది. మనకి బ్రహ్మసూత్రాలు పండితులకు మాత్రమే ఉపయోగపడతాయి. పాండిత్యం లేని వాళ్ళకి బ్రహ్మసూత్రాలు అర్థం కావు.
ఉపనిషత్తులు తీవ్ర ముముక్షుత్వం కలిగినటువంటి వారికే, సాధన చతుష్టయ సంపత్తి కలిగినటువంటి వారికే ఆ బోధ అర్థమవుతుంది, ఆత్మజ్ఞానం తద్వారా కలుగుతుంది. కాబట్టి మనకి శాస్త్రజ్ఞానం లేకపోయినా, తీవ్ర ముముక్షుత్వం లేకపోయినా ఆత్మజ్ఞానం కలిగే పరిస్థితి ఆ రెండు దర్శనముల ద్వారా మనకు కలగదు. అర్థమైంది కదండి? ఆ ప్రస్థానముల ద్వారా మనకు కలగడానికి ఆస్కారం అనేటువంటిది లేదు. కానీ సామాన్యుడి దగ్గర నుండి పండితుడి వరకు జిజ్ఞాసు అయినా కాకపోయినా, ఏమాత్రం జిజ్ఞాస ఉన్నా, ఏమాత్రం మనకి శాస్త్రజ్ఞానం ఉన్నా, లవలేశమైన శాస్త్రజ్ఞానం ఉన్నా మనల్ని తత్వోపదేశం చేసి తత్వావగాహులుగా తీర్చిదిద్దగలిగినటువంటి సామర్థ్యం ఒక్క భగవద్గీతకు మాత్రమే ఉంది. అందువల్ల అటువంటి భగవద్గీతను మనం అందరం ఆశ్రయించాం. ఇప్పుడు 7వ అధ్యాయంలో చెప్తున్నటువంటి ఇక్కడ భక్తి యోగాన్ని చెప్తున్నారు. ఇక్కడ భక్తి యోగమే కాదు, కర్మ, భక్తి, జ్ఞానం అన్నీ ఇక్కడ మిళితమైనాయి. ఎందువల్ల చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. నాలుగు రకాలుగా భక్తులు నన్ను ఆరాధిస్తారు, సేవిస్తారు, భజిస్తారని భగవంతుడు ఇక్కడ తెలియజేశారు. విశేషం ఏమిటంటే ఆర్తః, అర్థార్థి, జిజ్ఞాసు, జ్ఞాని, వీరండి నలుగురు. ఆర్తభక్తుడు అందరికీ తెలిసినటువంటిదే. సంకటం వస్తే వెంకటరమణ గోవిందా గోవిందా అంటే ఏడుకొండలు ఎక్కుతూ ఉంటారు. అందులో మా తిరుపతిలో మా వెంకటేశ్వర స్వామికి ఎప్పుడు ఖాళీ ఉండదండి, ఆయనకి నిద్ర కూడా పట్టనేవారు భక్తులు. రాత్రి దర్శనాలే, పగలు దర్శనాలే. ఎన్ని వేల మంది వస్తారో, ఎన్ని లక్షల మంది వస్తారో చెప్పడానికి లేదు. ఎందుకండి ఇందులో ఎక్కువ మంది ఆర్తభక్తులు ఉంటారండి, ఇక తప్పితే అర్థార్థ భక్తులు ఉంటారండి. వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా ఆర్తభక్తులు, అర్థార్థ భక్తులే ఉంటారండి. ఒక రకంగా చెప్పాలంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళేటువంటి వాళ్ళు 100కి 99 మంది ఆర్తభక్తులు, అర్థార్థ భక్తులే ఉంటారండి. మరి జిజ్ఞాస భక్తులు, జ్ఞాన భక్తులు ఎక్కడ ఉంటారండి అంటే, ఎవరైతే గురు సాన్నిధ్యానికి వెళ్తారో వారు జిజ్ఞాస భక్తులు అని చెప్పబడతారండి. మీరందరూ కూడా జిజ్ఞాస జ్ఞాన భక్తులై ఉన్నారు. అర్థమైంది కదండి? మనం గుడుల చుట్టూ తిరుగుతామండి. గుడుల చుట్టూ తిరిగినా, మామూలు బడుల చుట్టూ తిరిగినా మనకి జ్ఞానం కలగదండి. కలగడానికి ఆస్కారం అనేటువంటిది ఉండదు. భగవంతుడి చుట్టూ మనం తిరుగుతాం. ఏ ఒక్కరికో భగవంతుడి ద్వారా ఏ పూర్వజన్మ సుకృతంతో ఏదైనా జ్ఞానమో భక్తో ఇంకోటో ఇంకోటో కలిగిందంటే ఒప్పుకోవచ్చు తప్ప 100 మందిలో 99 మందికి ఆ కథ చెల్లదు. మరి 99 మంది ఎక్కడికి చేరాలంటే ఎక్కడ చేరాలి? గురు సాన్నిధ్యమునకే చేరాలి. అపార సంసార సముద్ర మధ్యే సమ్మజ్జతో మే శరణం కిమస్తి గురో కృపాలో కృపయా వదైతత్ విశ్వేశ పాద అంబుజ దీర్ఘనౌకా.
అదేవిధంగా త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక. ఇక్కడ మానవ జీవితంలో మనిషి బతుకుతారు, మనుష్య రూపేణ మృగాశ్చరంతి అన్నట్లుగా మానవుడిగా ఉన్నాడు. మానవుడు మానవుడిగా ఉంటే పర్వాలేదు, మానవుడు పశుతుల్యుడిగా బ్రతుకుతున్నాడు. అందువల్ల ఈ పశుత్వాన్ని వదిలిపెట్టి పశుపతిత్వాన్ని పొందాలంటే తప్పనిసరిగా ఇద్దరిని ఆశ్రయించాలి. ఇద్దరిని కాదు, ముగ్గురిని ఆశ్రయించాలి. ఆ జీవితం త్రయసేవ్యా వేదాంతో గురురీశ్వర ఆదౌ జ్ఞానాప్తయే పశ్చాత్ కృతఘ్నత్వ నివృత్తయే. ఎవరు శాస్త్రాన్ని ఆశ్రయించరో, ఎవరు భగవంతుణ్ణి ఆశ్రయించరో, ఎవరు గురు శరణాగతిని పొందరో అటువంటి వాళ్ళకి జ్ఞానం ఏ జన్మలోని కలగడానికి ఆస్కారం అనేటువంటిది లేదు. శివేరుష్టే గురుస్తాత గురోరుష్టే నకశ్చన. గురువు యొక్క గొప్పతనం ఎంతదో చూడండి. అందువల్ల మనం ఆత్మభక్తులుగా జిజ్ఞాస భక్తులుగా ఆగిపోకూడదు. సంసారంలోకి వచ్చామంటే కష్టాలు తప్పవు. శరీరం వచ్చిందంటే దుఃఖాలు తప్పవు. దుఃఖాలయం అశాశ్వతం. ఈ సంసారం ఉందే, ఈ శరీరం ఉందే దుఃఖాలయమే. శరీరం అంటేనే భోగాయతనం. ఆ భోగాల్లో కూడా మనకి దుఃఖాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. పామరులైనటువంటి వాళ్ళకి దుఃఖం కనిపిస్తుంది, పండితుడైనటువంటి వాడికి సుఖం కనిపిస్తుంది. కాబట్టి ఆ దృష్టిని బట్టి సృష్టి. ఆ విధంగా మనకి ఇది దుఃఖాలయం. కాబట్టి దుఃఖాలయమైనటువంటి ఈ శరీరాన్ని పొందుతూ దుఃఖాన్ని పోగొట్టుకోవాలనుకోవద్దు. సద్గురువులను ఆశ్రయించి శరీర బుద్ధిని పోగొట్టుకొని మనం దుఃఖాలను నాశనం చేసుకొని నిరతిశయ సుఖాన్ని పొందడానికి ఎప్పుడైతే ప్రయత్నం చేస్తామో అప్పుడే నిజమైనటువంటి జిజ్ఞాసులు మనం కాగలుగుతాం, నిజమైనటువంటి జ్ఞాన భక్తులు మనం కాగలుగుతాం. అందువలన ఏంటంటే జీవితంలో దుఃఖాలకే భగవంతుని చుట్టూ తిరగటం గొప్ప విషయం కాదు. ఎందుకంటే దుఃఖాన్ని పోగొట్టాలన్నా, సంపదల్ని అనుకూలపరచాలన్నా, సాధనలో మార్గాన్ని చూపించాలన్నా, సద్గతిని కలిగించాలన్నా నాలుగు సద్గురువు ద్వారా కలుగుతాయండి. సద్గురువుని ఆశ్రయిస్తే ఈ నాలుగు తప్పనిసరిగా కలుగుతాయి. భగవంతుని ఆశ్రయిస్తే మనకి దుఃఖాలు తప్పవచ్చు, దుఃఖాలు లేకుండా పోవచ్చు, లోకంలో ఇహంలో ఆర్థిక పరిస్థితులు చక్కబడవచ్చు. తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. తత్వదర్శులైనటువంటి జ్ఞానుల్ని ఆశ్రయించాలి. అటువంటి జ్ఞానుల్ని ఆశ్రయించాలనేటువంటి సదుపదేశాన్ని అందరికీ అందించడానికి దేవ, ద్విజ, గురు, ప్రాజ్ఞ పూజనం ఇవన్నీ కూడా శరీరంతో చెయ్యాలనేటువంటి తత్వాన్ని అందరికీ బోధించడానికి, అందులో ఆంతర్యాన్ని అందరికీ అందించడానికే పూజ్యపాదులు ప్రాతస్మరణీయులు శ్రీ శివానంద భారతీ స్వాముల వారు వందల మంది దేశవ్యాప్తంగా ఉండేటువంటి ఎంతో మంది మహాత్ముల్ని, మండలేశ్వరుల్ని, పీఠాధిపతుల్ని, మఠాధిపతుల్ని ఇక్కడికి పిలిపించి ఆ విధంగా తమ సందేశాలే కాకుండా వారందరి యొక్క సందేశాల్ని వారి శిష్యులకి భక్తులకి వినిపించేటువంటి ఉదాత్త చరిత్రలో మా శివానంద సద్గురు స్వాముల వారు.
ಈಗ ನಮ್ದು ಇದನ್ನ ನೋಡಿದ ಜಸ್ಟ್.
అర్థమైంది కదండి. అందువల్ల ఏంటంటే.